నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉస్మానియాలో మనం చూసుకుంటే శవం పైన చిల్లర ఏరుకుంటారు కదా, అంతకంటే హీనంగా అక్కడ పనిచేస్తూ ఉన్న సిబ్బంది ప్రవర్తిస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే ఆప్తుల్ని కోల్పోయి కొండంత దుఃఖంలో ఉండే మృతుల కుటుంబీకులను ఉస్మానియా మార్చురీ సిబ్బంది లంచాల కోసం పీక్కు తింటూ ఉన్నారనే ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. పోస్టుమార్టం ప్రక్రియలో భాగంగా శవాలను కోసి అంతర్లీనంగా అయిన గాయాలు, విషం, మద్యం తాగి ఆత్మహత్యలు, ప్రమాదాలకు గురయ్యే మృతదేహాల శరీరాల నుంచి అవయవాల నమూనాలను సేకరిస్తారు. వాటిని సీసం డబ్బాలలో నిల్వ చేసి నాంపల్లిలోని ఫోరెన్సిక్ విభాగానికి తరలిస్తారు. ఈ ప్రక్రియ నివేదికలు త్వరగా అందేలా కృషి చేస్తామంటూ సదరు సిబ్బంది మృతుల కుటుంబీకుల నుంచి లంచం డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పి బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మార్చురీలో సగానికి పైగా సిబ్బంది ఒప్పంద ఉద్యోగులే. పోస్టుమార్టం తర్వాత మృతదేహాలపై కప్పేందుకు తెల్లని వస్త్రం ఏదైతే ఉంటుందో ఆ యొక్క తెల్లని బట్ట కోసం పదహైదు వందల నుంచి రెండు వేల వరకు వసూలు చేస్తూ ఉన్నారట. అలాగే గతంలో బేగం బజారుకు చెందిన వ్యాపారులు తెల్లని వస్త్రం ఉచితంగా పంపిణీ చేసేవారు. ఉస్మానియా మార్చురీ ఆధునీకరణ పనులు ప్రారంభోత్సవం సందర్భంగా ఆ తెల్లని వస్త్రం ప్రభుత్వమే ఉచితంగా ఇస్తూ ఉందని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ మాజీ మంత్రి హరీష్ రావు ప్రకటించారు. ఇప్పుడు ఆ ప్రతిపాదన మరుగున పడిందని చెప్పేసి బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రోడ్డు ప్రమాదాల కేసుల్లో రాత్రి వేళల్లోనూ పోస్టుమార్టం నిర్వహించొచ్చంటూ సుప్రీంకోర్టు ఉత్తర్వులను కూడా సిబ్బంది బేఖాతరు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఐదు గంటల తర్వాత వచ్చే మృతదేహాలకు మరుసటి రోజు మనం చూసుకుంటే పోస్టుమార్టం చేస్తూ ఉన్నారు. అలాగే ఉస్మానియా మార్చురీలో శవాలపైన కప్పేందుకు తెల్లని వస్త్రాన్ని ఉచితంగా పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. మృతుల కుటుంబీకులకు అసౌకర్యం కలగకుండా మార్చురీ ఆవరణలో బల్లలు ఏర్పాటు చేశామని చెప్పి మరుగుదొడ్లు, మూత్రశాల నిర్వహించాం. సమస్యలు ఏవైనా ఉంటే నేరుగా ఫిర్యాదు చేయవచ్చని చెప్పి సూపరింటెండెంట్ డాక్టర్ రాకేష్ సహాయి స్థానిక మీడియాతో మాట్లాడుతూ తెలిపారు. ఏది ఏమైనా సరే గాని అంబులెన్స్ వాళ్ళు చూసుకున్నా కానీ, అలాగే ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎవరైనా సరే, అలాగే అర్జెంటుగా అంబులెన్సులు వెళ్ళాలన్నా సరే, అలాగే ఇలా మార్చురీ దగ్గరికి వెళ్ళినా సరే చాలా మంది దుఃఖంలో ఉంటారు. ఆ యొక్క దుఃఖాన్ని చాలా మంది క్యాష్ చేసుకుంటూ ఉన్నారు. ఇది చాలా బాధాకరం. ఏదైతే మానవతా సేవలో ఉంటున్న కొంతమంది ఎవరైతే ఉన్నారో ఇలా డబ్బులకు ఆశపడి లంచాలని చెప్పేసి రాబందుల్లా మనుషులనైతే పీకు తింటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.